ఓ కోడల వనితవ్వా, రేపు పొద్దుగాల ఈ చుట్టాలు ఈ బంధువులు ఎవరింటి వాళ్ళు వెళ్ళిపోతే బిడ్డో గలవల్ల మీ అత్త కూసుండి ఎరడంటే మంచివాయే నేను బట్టి మంచిదైంది.
అయిపోయాని
నా కట్ట ఎవరు చెప్పన్నాను నా గలవల్ల మీ అత్త కూసుండి మీ అత్త ఎడితే బిడ్డో ఇక కోడలా వనితవ్వా.
ఇటు కోడల వారిత
ఓ అత్త రాజవ్వా, నీకు మావ లేకున్నా నీ కడుపులో పెట్టిన కొడుకు లేడా, కొడుకొచ్చిన నేను కోడలు లేనా, నీకేం బాధ అవ్వ, నీకు మనవలు లేరా, మనవలు అందు లేరా, నీకు కాకంతా మనకు కోటి గొల్లా కులం నీ చుట్టూన్నారవ్వా. బుక్కడి తిందురా మాతోటి కూసుండని నువ్వు కడుపు నిండా బిడ్డ అత్తతోటి మాట్లాడితే మీరు పెట్టకున్నా పొయ్యకున్నా నా కోడలు కడపార మాట్లాడిందని నా వీధి బాధలు మరిది మీ బలగం బాధలు పడి మీ ప్రభలో పడవాడో
కడుపు నిండా బిడ్డ అత్తతోటే మాట్లాడే పడవాడ మీ అత్త బత్తాయి భార్య రాజవ్వ హైరాల జంట నేను వాసిపోతా ఉన్నా భార్య రాజవ్వ కూలిపోదామవ్వా కూలిపోతా ఉన్నానా
మీ అత్త బత్తాది ఇయ భార్య రాజవ్వ పైరాల జంటలు నేను వాసిపోతా ఉన్నా. నా భార్య రాజవ్వ నీ కుడి భూదామవ్వా కూలిపోతా ఉన్నారా. బొట్టు బడంగ బ్రాహ్మణులు చదవగా వేల మందురాల సాక్షిగా మూడు ముళ్ళు వేసింది. నీ కోటెడు కుంకుమ ఎత్తుకపోతున్నా. ఇక నీ కొడుకు తీవ్ర బతుకు, నీ కోడలు తీవ్ర బతుకు, నీ కొడుకు మాట కవ్వా మరలవాడా ఓకు, నీకు కాని కట్టాతే కొడుకు కళ్ళు మొక్కవ్వా, నీకు ఆకలైన రోజా నీ కోడలకు రెండు చేతులు జోడించి నన్ను పెట్టి కోడలా వనితవ్వా.
కొడుకు మాట కవ్వా మరల వాడవకు కాని కట్టవతే కొడుకాలో మొక్కవ్వ ఆకలైన రోజా
నీ అమ్మ ఎక్కువ రాలు బిడ్డ, నేనత్తరు తక్కువ రాలేదు బిడ్డ. ఇప్పుడు నువ్వు కాదంటే నేనే వాళ్ళింటికి పోతా. నేను కడుపుతోటి ఒక్క బిడ్డను కడితే నాలుగు ఊళ్ళ చాటున నాకు బిడ్డ ఉన్నది. నాకు కొనుక్కొచ్చిన కోడలానివైనా నువ్వే నా తల్లి లాంటి దాని బిడ్డని. ఇయ్య రెండు చేతులు ఎత్తో నీ కోడలకు దండ పెట్టి ముఖ్యడల్లా వెయ్యవను. నీ కొడుకు కోడలు గుంపితే నువ్వు బాయి పాలు కాకు, ఇయ్య తిరుగు పాలు కాకవ్వా. నా భార్య రాజవ్వా నా మీద అత్తత్తిన బల్లా గాడిగచ్చి ఓ భరత కుమరయ్య, నా కట్ట ఏమి చూస్తి మరి నా మీద భారతే అయ్యో ఎత్తేడు దోసిల్లా మన్ను పోయే అవ్వా నా భార్య రాజవ్వా మన జంట వస్తున్నాం నా బిడ్డ రావే బిడ్డో ఓ బిడ్డ స్వరూప ఓ బిడ్డ స్వరూపవ్వ అల్లుడా రవీందరు నో బాగి తీరు తల్లి బిడ్డో నువ్వు కాడవిల్లా అని
రాజవ్వ. దోసిల్లా దోసిల్లా మనవయ్యవ్వ భార్య రాజవ్వ నా జంట వస్తున్నా బిడ్డ బిడ్డ ఓ బిడ్డ స్వరూప ఆడవిల్ల
ఏడాదికి పన్నెండు పండుగలు బిడ్డ, ఏ పండుగ రోజు బిడ్డో నిన్ను నేను మరి చుట్టలేవు. నాకొక్క బిడ్డని పండుగ పది ఉండగా ఇంటి గుడికొచ్చి అత్త మామ కాళ్ళు మొక్కి అల్లుడి కాళ్ళు మొక్కి పండుగ అత్తని బిడ్డను తోడవాలి నిన్ను తోడకచ్చుకొని కోరుకున్న బట్టాలు కొని తెచ్చిన బిడ్డ.
తోలకట్టుకొని కోరుకున్న బట్టలు తెచ్చిన బిడ్డ.
ఇక మళ్ళొచ్చే పండుగ రోజు బిడ్డ నిన్ను తోడకచ్చే అయి ఉంటలేడు, నిన్ను కన్న తండ్రి తోడకచ్చే బాగి తీరుతున్నదే అవ్వ. ఓ బిడ్డ రావే బిడ్డ, మీ అవ్వ ఉంటది అయ్యో అవ్వ బయలము బిడ్డ, అవర మరిది ఉండకు నా బిడ్డనే స్వరూప
బిడ్డ మీ అవ్వ ఉంటుంది బిడ్డ ఎవరి మనిషి ఉండకు స్వరూప అమ్మగారి తోవాలు మనిషి బిడ్డ కొడుకరాదే అన్న తోడబుట్టింది కొడక ఒకనాడా విల్లారా
అవ్వగారి తొవ్వాలు అయ్యో మనిషి పోకే బిడ్డో నా కొడుకరా దేవన్నా నీకు తోడ పుట్టింది కొడుక ఒక్కగాడా విల్లారా నెలకొక్క పండుగ బిడ్డ, ఏడాదికి పన్నెండు పండుగలు. ఏ పండుగ రోజు ఆడినవ్వగారింటికి ఎదురు చూడదురా గుడుకు. అది పెద్దనగత్తది పెద్దన బారగత్తది బతుకమ్మ పండుగ.
నా పండుగ
అయ్యో బతుకమ్మ పండుగ పది రోజులు ఉండగా నలుగురు బిడ్డల తల్లయ్య పొద్దుగాల లేచాడిది చీపురు కట్టబట్టి వాకిళ్ళు ఊడవంగా పండుగ దగ్గరే కత్తది. మా అవ్వ తొలగ పోరు, మా అవ్వ నాకయ్యను తోలుతుందో, మా అవ్వయ్య రా కన్నడు తోలుతందో, తమ్మిండే తోలుతందని నేను కన్న బిడ్డ కొడుకా మన తోబా చూస్తాయి నా బిడ్డను తోలు కచ్చో.
బిడ్డ కొడక నా బాబాలు కచ్చ చీరలంటే నా బిడ్డ రైకలంటే బిడ్డ.
ఇయ్య చీరలంటది నా బిడ్డ, రైకలంటది బిడ్డో. మరి చేతికి గాజులంటే నొచ్చి బొట్టంటే పది తీరుల బిడ్డ ఓరుకుంటే ఒక్కసారి మన యుద్ధాన్ని విధాన పెట్టు మొగబాయి అన్ని నీకు దోసింది తెచ్చిందని బిడ్డ.
అయ్యో ఐదు తీరుల పెట్టో ఆడపిల్ల మనసయ్యా, అయ్య నిన్ను అయ్యిర కొడుకో నోరు దారి మాటంటే ఇయ్య కలవైనా కాడా కొయ్యవైనా కాడారా. కర్రకు పుట్టెడు కన్నీరు తీస్తారు కొన్నోడి కొట్టి కొడితే కేసిరా. ఆడిదాని మనసుకు బాధ అనిపించది. కన్నోడు తోడ పుట్టినోడు ఆడిదాన్ని ఒక్క చెడు మాట అంటే ఈ బతుకు పారన బతికెందుకు బయటపడి సత్యంత రేషం అనిపిస్తుంది. నా బిడ్డ పైనము కొడుకో ఇయ్యా ఓ బిడ్డ స్వరూప నీ బాగి అంటే
కొడుక ఓ బిడ్డ స్వరూప అంటే
రేపు పొద్దుగా అయ్య పండుగ వెళ్ళిన తర్వాత అవ్వ దగ్గర పోయి అవ్వ రాజవ్వ ఆడపిల్లని నేను ఎన్నడుకున్నా అక్కడ దాన్ని ఇక్కడ దాన్ని కాదవ్వ, మళ్ళా నా దూర కత్త అవ్వ నీ కడుపులో నంది పెట్టుకోకు, నీకు దువ్వాళ్ళం లేస్తే అవ్వ నీ నచ్చిన రోజు నా ఇంటికి దొరకపోతారని నీ కన్న తల్లికి తీరి పోవే బిడ్డ. ఎల్లకి తండ్రి కోమరయ్యవంగా ఎదిగిన కొడుకు బిడ్డుండే బడిగే ఇలా కొండంత పని చేస్తాండ్రు. ఓ నాయనా యములారా, నా ప్రాణం కొంట పోతే నా బిడ్డ పసివిల్ల కసిగా, ఇయ్య నన్ను మీరు కొంట పోతే ఓ నాయనా, నన్ను మీరు కొంట పోతే యమలారా, ఇయ్యా నా బిడ్డ కాగమైతుంది ఓ నాయనా, ఇయ్యా నా బిడ్డ పైన అయ్యా యమలారా, అయ్య నా బిడ్డ ఆగమైతే నన్ను వదిలిపెట్టు అని ఎవల కాళ్ళు మొక్కుదంటే ఎవలో పక్కళ్ళ అంతలు డొక్కళ్ళ గుద్దుదంటే ఎవల బాధ కేగలేక మీతోటి ఏమా లోకం అత్తాకని ఒక్క అరగంట సేపు గడివి తెరాన నా బిడ్డను నా కొడుకు కోడలు నా భర్త చేతులు పెట్టి మీతోటి వత్త అరగంట గడివి అని గడు అడుక్కున్నది. నువ్వు ఎక్కడ పోతీవి బిడ్డ నా కోడలా, ఇయ్య కోడలా సుభద్ర నా కోడలా, అయ్యా ఇల్లిట ఓ తల్లి నా కోడలా, ఇయ్య సెరపు గండి పోతుందమ్మా నా కోడలా, ఇయ్యకిప్పుడు నువ్వు ఊరికి వస్తే నా కోడలు, ఇయ్యా నా ఒక్క బిడ్డ నల్లా నా కోడలా, ఇయ్యా నీ ఒక్క చేతిలో నా నా కోడలు, ఇయ్యా నా ఒక్క బిడ్డ నల్లా నేను పెట్టు, అయ్యా నా ప్రాణం ఇడతానమ్మా నా కోడలు, నా ప్రాణం పోతుంది ఊరికి రావే.
బిడ్డో.
ఇక వంటశాలలున్నది కా కోడలా, వంటశాలలున్నది కా కోడలా, ఇక అత్త మాటలు నాది ఇంకా వలారు, ఇక గిద గిద అత్త బేటి ఉరికత్తదా, ఇక అత్తను చూచినది ఇంకా వలారు, ఇక నా అత్త సత్యవతి సత్యవతి నీకు ఏమి రోగం వచ్చింది నాతో, నువ్వు ఎర్రెర్రు చూస్తా ఉన్నావు నా అత్త, నీకు ఎలుగళ్ళు పడ్డాయమ్మా నా అత్త, ఇక నీ ప్రాణం పోతేనే నా అత్త, నీ బిడ్డ బతకవాలి నా అత్త.
అప్పుడు ఆ తల్లికి అన్ని జీవనాలు వేణు ఒక్క ఆత్మ జీవి మిగిలింది సత్యవతి. కళ్ళు చీకటి కాదు, కళ్ళకు చీకటి కావురు గమ్మారే.
అమ్మా
కింది గుడ్డు మీదెత్తుంది, మీ గుడ్డు కిందెత్తది. కళ్ళు కూడా పొడిచి వచ్చిన కోడలు మాట వినే కోడలు మొక్కం చూసి, కోడలా సుభద్రాదేవి,
అయ్యో అత్తమ్మ ఏమైంది అత్తమ్మ?
ఇక నా తనువు దక్కదు బిడ్డ, నన్ను రమ్మని ఎవరు బాధ పెడతాను. ఇప్పుడు కాలి మీదకి వెళ్ళి వెనక్కి మీదకి వెళ్ళి బేలంత రోగం వచ్చి నా ప్రాణం పోతాను, ఇప్పుడు నన్ను పోతే పోతారట.
అయ్యో అత్తమ్మ
నా బిడ్డ నిలవానే వెళ్ళని పొచ్చి గుట్టల్ల రక్తం గుట్టు బిడ్డ, నా బిడ్డ కాదు ఇక నీ బిడ్డ అనుకో, కన్నా నా వంతు సాదుకోని నీ వంతు బిడ్డ. ఎవని గండం ఎవని పిండమని పసివిల్ల మీద నువ్వు పండుగూరికి పగదలితే నా బిడ్డ పేరుకురాదు బిడ్డ. రెండు చేతులు జోడించి దండం పెడతానే బిడ్డ. అయ్యా కోడాల సుభద్ర నా కోడలా, అయ్యా కోడాల సుభద్ర నా కోడలా, అయ్యా నా బిడ్డ భైరవవ్వ నా కోడలా, ఎవరి గండవరా పోకు నా కోడలో, ఎవరి పిండ ఇంగన ఒక బిడ్డ, నా కర్మలకు వయ్యి కాళ్ళు మొక్కుతున్నా.
నా కోడలా, నా కోడలా, అమ్మా అయ్యో అత్తమ్మ
అయ్యా ఒక్క బిడ్డ కావాలా నీ నా కోడలా, నేను కోటి నోములు నోమి నా కోడలో, ఒక్క బిడ్డేని కట్టే నా కోడలా, ఇయ్య పేరు కన్నదేక ముందు నా కోడలా, అయ్యో నా ప్రాణము పోతుంది నా కోడలా, ఇయ్య పొద్దుపడి తీర కాడ బిడ్డున్నదా, ఎన్నడు వెళ్ళాలి బిడ్డ నా బిడ్డకవ్వా, ఎన్నడు పొద్దు నా బిడ్డకో, కనుకోను నా వద్దు సుభద్రదేవి, ఇక పెంచుకోను నీ వంతే నా కోడలా,
అంది నా కోడలా,
అగదుడు యములు బిడ్డ నా కోడలా,
అయ్యో అత్తమ్మ
నన్ను రమ్మంట బాధ కూడా పెట్టవచ్చే. నా ప్రాణం పోకముందు బిడ్డ కాతిరికాడ మీ మామ నా కొడుకు గోవిందరాజున్నాడు. మీ మామను నా కొడుకును తోలుకత్త వాళ్ళ వచ్చేదాకా నా జీవనం వచ్చే నా బిడ్డను మీ మామ చేతులో పెట్టా. ఇక కడుపుల దుఃఖము బిడ్డ ఎల్లబోతా, నా ప్రాణాలు విడితేనే అమ్మా.
అత్తమ్మ సత్యాదేవి, నీ ప్రాణం ఎందుకు పోతుంది అత్త? ఒక రోగం రాగానే ప్రాణం పోతుందా? ఇట్లా రోగం వచ్చిన దాకాన కాదు, పదివేలు పది లక్షలు ఖర్చు పెట్టి నీ ప్రాణం రక్షణ ఖర్చు చేసుకో. నువ్వు చస్తే కనబడతావా? నీ బిడ్డట బతకాలే. అత్తమ్మ నువ్వు ఏడో ఇప్పుడే పోయి నీ కొడుకుని తెచ్చుకత్తా, మా మామ తెచ్చుకత్తా అనుకుని బాల సుభద్ర చూడవమ్మా, మా అత్తలంటే మంచిగానే చస్తాను ఇల్లు కాలిపోయింది. ఓ ఆగిందా ముసతానికి దసరాకి అన్నట్టు. ఓ రేపటి కాళ్ళ నేను మంచాల పడతారా, కోడలు పోయి పెడతా అల్లా నా బిడ్డ బాగా తోడు తోడు పెడతాడని ఎద్దోళ్ళ కోడలు ఉండగా మా అత్త సిగ్గ ఇద్దరు అంటే ఇప్పుడు బిడ్డ కట్టేది కనాలే.
కంటే నేను అనాలి. ఒక్కొక్కరు కోడళ్ళకి సంతానం అత్తలు ఆరాట పడతారు.
ఎంత సుత్తులో ఎంతమంది అత్తలు ఆడబాజో నా కోడలు సంతానం అవుతలేదు అని
ఏమన్నా తీసుకుపోయి జడదాటి లంజం
పోయి జత పట్టిస్తారు. ఓ జత పట్టిస్తారు వరం పెట్టిస్తారు గురి గట్ట వరం పట్టి అత్త అవ్వ మా అత్తయ్య మనం ముసతానికి దసరా పిల్లని కన్నా చెమట తాగుకోవాలి.
నాగారికి ఏం చెప్తారు?
నా చేతుడు కోడలా నేను తప్పుతానా చల్లబడ్డా ఇల్లరా అంత కడుపులా చల్లబడ్డా అది కోడలు అనగానే అత్త నువ్వు ఏడో అత్త నాతో నేను మా ఎందుకత్తా అత్త
చల్ల పడ్డా అది కడుపులా.
చెప్పు.
నాతో లంచం మంచిగా చస్తుంది. మా అత్త వస్తాను నా పెత్తనం వస్తుందవ్వా. చల్ రామ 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 కోడ సుభద్ర రామ రామ ఇవాళ సంబరపడుతుంది రామ రామ,
లంజకు వేరే లెవెల్ ఇంటి వేరే నింపుతుంది.
ఇవాళ సంబరపడుతుంది రామ రామ, సంతోషపడుతుంది రామ రామ. రాగో అవల కలర ఓదేవుడు, అవల కలర ఓదేవుడా, ఆలకించదరా ఓనైనా మా అత్త దత్తని ఓ దేవుడు, మా పెత్తనం వస్తుంది ఓనైనా, మా అత్త వస్తుంది, మా అత్త వస్తుంది, పెత్తనం వస్తుంది అవ్వా. అయ్య రామ రాఘవ రామ, అయ్య రామ రాఘవ ఇక కోడలు సుభద్ర సంబరపడుతున్నదా, సంతోషపడుతున్నదా? వాడాలు వెళ్ళినా మేడాలు దాటినా మా అత్తలంటే మచ్చల సత్త అత్త వచ్చినాక మా మామ గుంజి వాడు మగబాయి ఎన్ని రోజులు వస్తాడు రంజడు మా మామ పుట్టు మా మామ కూడా వస్తాడుగా. అత్తమ్మ ఇద్దరు వచ్చినాక నా మొగుడు గోవిందరాజు గుత్తి గుత్తి తెచ్చి నా చేతిలో పెడతాడు.
గుర్తు గుర్తు తెచ్చి ఏ బాబాది
తన చేతిలో గుత్తిన గుంజిగా తన చేతిలో పెడితే నా సంవత్సరాలు లబ్బర్ తెచ్చాడు దాచికత్తా. ముక్కులు మార్చోళ్ళు, మూతులు మార్చే, చెంపలు చెవులు మార్చిన వాళ్ళు సాటేసుగా సమావేశం బియ్యాన్ని నాయుడికి బదులు రావాలి.
నేను ఏది మారవచ్చు.
నాకేది మార్చారు గుంజి ఐదు ఎక్కడ పది ఎక్కలు ఉన్నా ఓ సుభద్ర దొరసాని సుభద్ర దొరసాని నాకు ఐదు కావాలి పది కావాలి నా ఇంటికి లైన్ కట్టాలి. రమ హర రమ ఇక కోడలు సుభద్ర వాడాలు వెళ్ళ ఆ మేడాలు దాటిన ఆ గడిగోడలు వెళ్ళిన ఆ గమడు దాటిన మా అత్త అత్త మెత్తన పోతావా నీ మొగడు గమా అబ్బో మా అత్త వస్తుంది మా అత్త తప్పేస్తాను వస్తుందవ్వా.
కుక్కలు కుక్కలు.
గిద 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 కోడల సుభద్రదేవి కత్తిరి కాడి గురికెత్తాను. అచ్చే కోడలు ధర్మజల రాజు జనమ్మ మాయమ్మ. కోడల సుభద్రదేవి ఎగబోసుకొని ఉరికెత్తన ఇంటికాడ ఏమి అని ఏగలిగింది బిడ్డో. కోడలా సుభద్ర,
మామ ఏ చెప్ప ఇల్లు ఇడవతే గండి పోతుంది.
ఇల్లు ఇటవే చెరువు గండివే, నాకు అర్థమైతే లేదు బిడ్డ.
అత్తమ్మ సత్యవతికి బ్యాగ త్వరగా వచ్చింది, పల్లీలో కట్టింది, చేతి కట్టింది, అత్త వచ్చినట్టున్నది.
మామ ఇంటికాడ మా అత్త వెతికినట్టు లేదు, బేరంతో రోగం వచ్చింది, పల్లి చేతులు బిగబట్టి పల్లీలు కట్టింది అన్నదో. సాతి దరుచుకున్నాడు, తల మోదుకున్నాడు ధర్మజయరాజు మాయమ్మ. కొడక గోవిందరాజ ఇంటికాడ మీ అవ్వ బతికేటట్టు లేదట రారా కొడక అన్నాడు. వల్ల వల్ల ఏడుకుంటా దేవదేవో దేవా. ఇక తండ్రి కొడుకు ఇద్దరైనా రామ రామ రామ.
రామ రామ రామ
తండ్రి కొడుకు ఇద్దరైనా దేవదేవో దేవా.
దేవ దేవ
వాళ్ళు ఊరికి వస్తా ఉన్నారమ్మ రామ రామ రామ.
హలో.
సద్దర్తో కున్నడమ్మ దేవదేవో దేవా.
కుంటారమ్మ దేవ దేవ
తలమోదో కున్నడమ్మ రామ రామ రామ.
కుంటారమ్మ
నాడు ఊళ్ళోకెళ్ళి ఉరికెత్తంటే ధర్మశీల రాజు ఏందయ్యా ఉరుకుతారంటే ఇంటికాడ నా భార్యకు బేలంతో రోగం వచ్చింది, నా భార్య బతకదట్టు లేదట అన్నాడు. అమ్మ రాజు వెనక చూడరాదు దేవదేవో దేవా ఊళ్ళ మంది వత్తరమ్మ రామ రామ రామ.
రామ రామ రామ.
భవనాల వేడి గురి గదిల గరుగుల మీద అడ్డం పడిపోయి సత్యవతి దేవి భార్యను కళ్ళ చూసిన ధర్మశీల రాజు ఇక గిరగిర ఉరికి వచ్చే భార్య మీద వరిగినాడు వరిగినాడు. ఇక ఓ బామ సత్యవతి సత్యవతి నీ ప్రాణం వెళ్ళిపోతే ఓ బామ మనది పైరాడ దంట కాదే ఓ బామ, నువ్వు దంట వాసిపోతావానే ఓ బామ, మనది నీ అవసర దంట కాదే ఓ బామ, నువ్వు దంట వాసిపోతావానే ఓ బామ. భార్య మీద వరకింద కంటి బిడ్డడు కన్నీరు భార్య పండు జరిగి ఆ చోట కూర్చుంటే గానాడు గోవింద మహారాజు ఇక కొడుకు గోవిందరాజు నవరాడు తల్లి మీద వరిగినాడు వరిగినాడు. అవ్వరావేంగవ్వా నా తల్లి సత్యవతి, అవ్వ సత్యవతి, రోగం అత్తుడితోటి అందరు చచ్చిపోతారా అవ్వ, మనకు డబ్బు లేదా, మనకు ధనం లేదా, బేరంత రోగం వస్తే సత్తరా, ఎన్ని దవాఖాలు లేవు అవ్వ, నీ ప్రాణాన్ని నేను కాపాడుతా, నిన్ను దవాఖాన్లు తిప్పి నీ ప్రాణం అవ్వా నేను కాపాడుకుంటా, నా తల్లి సత్యవతి నువ్వు బిడ్డలు బిడ్డలని కొల్ల రూపన్ను బండ్లు కట్టింగవ్వా కోటి దేవతల ఆ పూజలల్లా చేసి ఒక బిడ్డను కంటే అవ్వంట నా బిడ్డ నిన్ను విలువ పాయంగా నీ.
ఒక బిడ్డను కంటే అవంటారా బిడ్డ నిన్ను విలువపాయే.